ముందుగా మా షేక్ రియాజ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అతను పార్టీ పెట్టకముందే మాకు అందరికన్నా మాకు మిత్రుడు. అతను దగ్గర శ్రేయోభిలాషి, మాకు అన్ని విధాలుగా అతనికి మేము సహకరిస్తాం, అతను మాకు ఎన్ని విధాలుగా సహకరిస్తూ ముందుకు నడిచాము. అలాగే అతను ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక ఇచ్చిన నియమించిన అప్పటి నుంచి అతని వెంటే మేము ప్రయాణిస్తూ అతను చెప్పిన కార్యక్రమాలు చేయటం కానీ, ఎవరైనా ప్రత్యర్థులు గుండెల్లో రైళ్లు పరిగెత్తించే విధంగా మాట్లాడటం కానీ అతను చేసిన ఇతర జిల్లాలో అన్ని నియోజకవర్గాల వారీగా కార్యవర్గం ఏర్పాటు చేసి పార్టీ ప్రతిష్టతను ఎంతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి. కానీ కొంతమంది ఈరోజు ఏదో అవాకులు చవాకులు పేలుతున్నారు అతని మీద. కానీ వాళ్ళకి తెలుసు, వాళ్ళ మనస్సాక్షి తెలుసు అతను ఎట్లాంటి వ్యక్తి ఏంది అనేది అతనికి తెలుసు, వాళ్ళందరికీ తెలుసు. కొంతమంది అతని వల్ల లబ్ధి పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పదవులు పొందారు, ఏదేదో అధికారంలో చలాయిస్తున్నారు. కానీ అట్లాంటి వ్యక్తులకు ఒకసారి చెబుతున్నాను, మీరు ఒకసారి మీ మనస్సాక్షిగా ఆలోచించుకొని అతని వ్యక్తిత్వం ఎట్లాంటిది, ఎలాంటి వాడని తెలుసుకొని మాట్లాడాల్సిందిగా కోరుచు, మీకు ఇంకోసారి మరోసారి కానీ అలాంటి వ్యక్తులుగా మాట్లాడితే మాత్రం మేము ఒప్పుకోమని.
మేబీ కొన్ని రోజుల్లో కూడా జనసేన పార్టీ ఈ పదవులు ప్రకటించే ఆలోచన ఉంది, స్టేట్ పదవులు కానీ, అదేవిధంగా కూటమితో ఉన్నటువంటి సంబంధాల దృష్ట్యా కూడా మనకి నామినేటెడ్ పదవులు కూడా కేటాయింపులు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో ఒంగోలు జనసేనకు అధిక ప్రాధాన్యత ఇస్తారని టాక్ అయితే వినిపిస్తూ ఉంది. రియాజ్ గారికి కూడా ఏమన్నా నామినేటెడ్ పదవి వచ్చే అవకాశాలు ఉన్నాయా?
వస్తుందండి, కంపల్సరీ వస్తుంది. కళ్యాణ్ గారు అతనికి మంచి స్థానంలో నిలబెడతాడు అతనికి. ఎందుకంటే కళ్యాణ్ గారు అత్యంత ముఖ్యమైన వ్యక్తి. అతను పార్టీ పెట్టిన కాడి నుంచి ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. ఆ ఐదుగురులో ఒక వ్యక్తి రియాజ్ గారు. రియాజ్కి ఎటువంటి పదవి కంపల్సరీ ఇస్తాడు, ఇవ్వకుండా ఉండే ప్రసక్తే లేదు. ఎవరు ఏ మాట్లాడుతున్నారు ఇంకా లేదు అతని పని అయిపోయింది ఏదేదో అంటున్నారు, అట్లాంటి ఏమీ ఉండవు. కళ్యాణ్ గారు అతని మనసాక్షి అతను తెలుసు. తను ఎంతమంది 2019కు ముందు ఎన్నో కార్యక్రమాలని తను వాళ్ళ భార్యని పిల్లల్ని వదులుకొని అతను వెంటే నడిచాడు. ఎన్నో రాత్రులు నిద్రాహారాలు లేకుండా మానుకొని ప్రోగ్రాంల కోసం కష్టపడి ఇండ్లు వదిలిపెట్టుకొని వెళ్ళిపోయి ఉండటం, కార్యక్రమాలు చేయటం ఇవన్నీ జరిగినాయి. అందుకని కళ్యాణ్ గారికి తెలుసు ఎవరు కష్టపడ్డారు పార్టీ కోసం, ఏం చేశారు అనేది అతనికి తెలుసు. త్వరలోనే అతనికి మంచి పదవి ఇస్తారని చెప్పి నా దేవుడిని కూడా కోరుకుంటున్నాను.